అర్రరే! కలర్ కలర్ బెలూన్స్ అనుకుంటున్నారా? అవునండి. మరి ఏంటిది? చూసేస్తారా? Welcome to my channel Teju vlogs. Hi friends, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో ఏంటి బస్‌లో ఉన్నాం అనుకుంటున్నారా? అవునండి. నేను, పిల్లలు ముగ్గురమే ఉన్నాం. సో యాక్చువల్లీ ఏంటంటే ఓం శక్తి మాల అయితే వేయాలనుకుంటున్నాననమాట. సో అందుకే ఊరికైతే వెళ్తున్నా. బట్ కిచ్చునైతే పిలిచాను కానీ ఆయనైతే రాననేసారు. సో నాకు ఆయనకి కొంచెం ఫైటింగ్ అయితే జరిగింది. ఫైటింగ్ అంటే మరీ కొట్టుకోలేదులేండి, జస్ట్ మాట్లాడుకోవడం లేదు అంతే. కానీ అందుకే కోప్పడి రేపు సాటర్డే వెళ్ళాలనుకున్నా, బట్ ఫ్రైడేనే వచ్చేసానమాట. సో ఓకే, ఏదో ఒకటి అయింది కదా. సో మరి ఇక్కడ ఎంత మోసం చేశారంటే ఈ బస్ వాళ్ళు, అక్కడ ముల్బాగల్ బస్ వచ్చేలేదని అయితే చెప్పేశారనమాట. సో నాకైతే మరి ఎంతోసేపు వెయిట్ చేశాను కదా, సరే ఏం చేసేదని కోలార్కి వెళ్దామని అయితే చూశాను. బట్ చూస్తే ముల్బాగల్ బస్సులు వస్తున్నాయండి, కానీ వాళ్ళు బస్కి ఎక్కాలని అలా అబద్ధం చెప్పేశారనమాట మాకి. వేరే బస్సు ముల్బాగల్ బస్ వచ్చేలేదు, ఇదే ఎక్కండి అని. సరేలే ఏం చేసేకోతుంది, కోలార్కి వెళ్ళేసి అక్కడ దిగేసి వెళ్ళాలనేసి మమ్మీకి అయితే ఫోన్ చేసి చెప్పా. సో మరి నేనైతే ఇద్దరు పిల్లలతో కలిసి మేము ముగ్గురం అయితే st time అయితే బస్ అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాం. బిఫోర్ సిద్ధు చిన్నగా ఉన్నప్పుడైతే ఒక st time ఒకసారి, ఇప్పుడు 2 టైమ్స్ అయితే బస్సులో అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాను అనమాట. సో మరి ఏం చేస్తాం చెప్పండి, వీళ్ళు ఇలా అనేసారని నేను కోలార్కి టికెట్ అయితే తీసుకున్నా. సో మరి ఇక్కడ చూడండి, కోలార్లో బస్ అయితే ఆగేసింది, కానీ నేనైతే కన్ఫ్యూజన్లో ఉన్నాను, నాకు తెలియదు కాబట్టి. సో వాళ్ళని అడిగితే మరి ఒక అంకల్ని అడిగాను. సో ఆయన అయితే చెప్పారు ఆ లాస్ట్కి వెళ్ళాలని. సో మరి ఫైనల్గా సరే ఓకే ఇంకేం చేస్తాం, అక్కడికి వెళ్ళాలని నడుచుకుంటూ అయితే ఆ సైడ్ అయితే వెళ్ళిపోయాం. నిజంగా మా అమ్మకు ఫోన్ చేశానో లేదో షాక్ అయితే అయ్యాను. ఎందుకో తెలుసా, మా అమ్మ వచ్చిందండి. చెప్పండి, నన్ను మా అమ్మ ఏమనుకుంది, పిచ్చిదనుకునేసిందండి. ఏంటి మరి నేను ఇలాగుంటానా, వెళ్ళలేనా చెప్పండి. మా అమ్మ పాపం పాప అంటే ఎప్పుడు చేయలేదు కదా, సో అందుకు అమ్మకి తెలుస్తుందో లేదో అని చెప్పి కోలార్కి వచ్చేసింది. ఇలాంటి తల్లులు కూడా ఉంటారా చెప్పండి. ఉంది చూడండి మా తల్లి, అమ్మా అమ్మా అమ్మ. సో ఫైనల్లీ మేమైతే హ్యాపీ అనమాట. సో ఇంకేంటి చెప్పండి, మళ్ళీ ముల్బాగల్లో అయితే బస్ అయితే దిగేసాను. బస్ దిగేసి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట, ఎందుకంటే మా ఊరు బస్ ఎక్కాలి కదా. సో కిచ్చు అయితే ఒకసారి స్క్రీన్ షాట్ అయితే పెడతాను, ఒకసారి చూసియండి ఆయన ఏం చేశారు ఏంటి అనేది. ఒక్క నిమిషం, ఇక్కడైతే చూసేయండి కాల్ లాక్స్ ఎన్నిసార్లు చేశారో, 1 2 3 టైమ్స్ అయితే చేశారు కిచ్చు. ఫోన్ పైన ఫోన్, ఫోన్ పైన ఫోను. ఎప్పుడైతే మా అమ్మ వచ్చేదని ఫోన్ చేసి నేను చెప్పానో, సో అంతే అండి, అప్పటి నుంచి ఆయన ఒక ఫోన్ కూడా చేయలేదన్నమాట. సో పర్లేదులే ఏం చేసే కోదనేసి అయితే మేమైతే మంచిగా మా ఊరు బస్కి అయితే ఎక్కేసాం. మరి మా ఊరు బస్ కదండి, సో ఇక్కడ ఏమంటే టైంకి ఎత్తుతారనమాట. సో మేమైతే ఒక 10 15 నిమిషాలు, 15 కాదు 20 నిమిషాలు వెయిట్ చేసామన్నమాట.
కూర్చొని కూర్చొని తలకాయ అయితే నొప్పి వచ్చేసిందనమాట. ఎప్పుడు మూవ్ అవుతారా అని వెయిటింగ్లోనే ఉండాలా. సరే ఏం చేసేకవుదండి, మన ఓన్ బస్సా చెప్పండి. ఏయ్ పోదా కిచ్చు అని చెప్పేపటికి వెళ్ళేదానికి కాదు కదా. సో ఫైనల్లీ మూవ్ అయితే అవుతుందనమాట. సో నా ఫేస్లో అయితే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయినా, ఎందుకంటే బస్ మూవ్ అవుతుంది, జల్దీ వెళ్ళిపోవచ్చు కదా. సో అందుకే అనమాట. సో ఫైనల్లీ వెళ్తూ ఉన్నాం, వస్తూ ఉన్నాం. సో ఫైనల్లీ చూస్తే మా ఊరికైతే వచ్చి పడిపోయినాం అనమాట. సో ఫైనల్లీ ఎంత బాధ తెలుసా, బ్యాగులు ఎత్తుకొని వెళ్ళడం. పిల్లల్నేమో ఎత్తుకునే పని లేదనుకోండి, బట్ బ్యాగ్ ఎత్తుకొని వెళ్ళాలి కదా. ఇక్కడ చూడండి, ఇదండి అసలు సిసలైన పండుగ అంటే. అక్కడ చూడు మా అమ్మ గొబ్బిళ్ళు ఎంత బాగా పెట్టిందో. ఇలా పెట్టాలన్నమాట యాక్చువల్లీ, మంచిగా రంగోలు వేసి. ఏం చేస్తాం, ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను, లోపలికి కూడా వచ్చేసాను అనమాట. మా డాడీ అయితే చాలా చాలా హ్యాపీ, కానీ లాస్ట్లో అల్లుడు రాలేదా అంట. అయ్యో రామ, మనం వచ్చినాం కదండి, సాలదా చెప్పండి, అల్లుడు కూడా కావాలా? సో ఫైనల్లీ టకటకా అని చేయి కాళ్ళు కడుక్కొని ఫస్ట్ అయితే ఆకలి కదండి, చాలా టైం అయిపోయిందనమాట. సో మంచిగా ఆకలిస్తుంది. సో అందుకే వేసుకొని తట్లో ఎవరిని అడగలేదు, నేనైతే బాగా లాగిచ్చేసాను అనమాట. అలాగా భోజనం అన్నీ అయిన తర్వాత కాసేపు కూర్చుందామని బయట అయితే వచ్చామన్నమాట. మరి బయట వచ్చేసి నేను పిల్లలు కాసేపు అలా కూర్చొని అయితే టైంపాస్ అయితే చేసామన్నమాట, టైంపాస్ చేసుకున్నామన్నమాట. సో మరి ఫైనల్ ఈవినింగ్ అయింది, కొంచెం చక్కగా అయితే రెడీ అయిపోయినా. రెడీ ఎక్కడికి వెళ్తాను అనుకున్నారా? ఎక్కడికి వెళ్ళేది ఏం లేదండి. సో ఇక్కడ ఆవులు ఉన్నాయి కదా, ఆవులకి ఒక రౌండ్ వేసి పూజ చేస్తాం కదండి. సంక్రాంతి అంటేనే మెయిన్. మరి కనుమ రోజు మా ఊర్లో ఎప్పుడు ఇలానే స్పెషల్ ఉంటుందన్నమాట. సో చూడండి ఎంత చక్కగా అలంకరించారంటే అంత చక్కగా అలంకరించారనమాట ఆవులకి. సో ఇదే అండి మరి ఈరోజు వీడియో. చూడండి కలర్ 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 కలర్గా చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. సో ఇంతే మరి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.